హలో, నమస్తే అండ్ welcome. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసింది. Excitement is in the air for everybody, isn't it? Two thousand twenty త్రీలో మనందరికీ రకరకాల బ్యూటిఫుల్ ఆస్పెక్ట్స్తో, బ్యూటిఫుల్ థింగ్స్తో మన లైఫ్స్ అన్నీ గడిచి ఉండాలి. అండ్ చక్కగా మనం అనుకున్న అకంప్లిష్మెంట్స్ అన్నీ కూడా, ఆ, నేను అనుకున్నవి, మీరందరూ అనుకున్నవి కూడా అయి ఉంటాయని నేను మనస్ఫూర్తిగా తలుస్తున్నాను. సో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వాగతం చెప్పేస్తూ and wishing you the very best of two thousand twenty four for each and every soul of you whosoever is living on this planet Earth, including our pets, isn't it? <laughs> రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనందరికీ ఎలా ఉండబోతోంది న్యూమరలాజికలీ అండ్ ఆస్ట్రలాజికలీ అనేది మనం రానున్న వీడియోస్లో చూడబోతున్నాం. అయితే ప్రస్తుతానికి ఈ వీడియోలో మాత్రం న్యూమరలాజికలీ మనందరం కూడా అందరికీ కూడా ఇంకా బాగా చాలా గట్టి గ్రిప్తో ఒక మనిషిని పట్టుకునేది నంబర్స్ అని చెప్పేసి మనం నమ్ముతాం కాబట్టి ఆ నంబర్స్ మనకి ఎలా ఉంటాయి అనేది మనం డిస్కస్ చేసుకుందాం. మొట్టమొదటిగా రెండు వేల ఇరవై నాలుగు two thousand twenty four is a year of Saturn, the mightiest and the most pious, and of course all the planets are pious, but the most, I am a little partial towards Saturn, so the most beautiful planet Saturn ki welcome చెప్పేస్తూ శని భగవానుడికి పెద్ద నమస్కారం చేసేసి ఆయన ఇంకా చక్కగా మన చేయి పట్టుకుని మనల్ని అడుగులో అడుగు వేస్తూ, చి- తండ్రి ఎలా అయితే చిన్న పిల్లలకి తప్పటడుగులు వేసేటప్పుడు చేయి పట్టుకుంటారో అదే కదా సాటర్న్ అంటే. ఉమ్. సో ఆ శనీశ్వరుడు మన భగవా ఆ మన భగవానుడు ఎలా మన జీవితాలందరినీ అన్నిటినీ కూడా తీర్చిదిద్దబోతున్నారనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. Two thousand twenty four is going to be very special and very unique for industries of gold, silver, mining, petroleum, oil and gas, um, service-oriented medical professions, as well as service-oriented professions like municipal corporations, municipality, housekeeping services, um, and stuff like that. వీళ్ళందరికీ కూడా చాలా చాలా స్పెషల్ ఇండస్ట్రీస్, స్పెషల్ టైం అని చెప్పొచ్చు. స్పెషల్ టైం అన్నాం కదా అని చెప్పేసి ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా చాలా చక్కగా హార్డ్ వర్క్తో కదా గనక మనం గనక హార్డ్ వర్క్తో కృషి చేస్తే చాలా చక్కగా ఈ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా బ్యూటిఫుల్ టైం అని చెప్పొచ్చు. లేదు మనకి కలిసి వస్తుంది కదా అని చెప్పేసేసి మనం ఎడాపెడా రేట్లు పెంచేసేసి మనం ఆ, కాస్త సైడ్ ట్రాక్స్లో కనుక వెళ్ళినట్లయితే అక్కడ మనకి ఏం జరుగుతుందో మీ అందరికీ ఇప్పటికే అర్థమైంది. సో బ్యూటిఫుల్ డెడికేషన్, సాటర్న్ అంటే సింపుల్ అండి, dedication, hard work, passion, focus.
ఈ నాలుగిటిని పెట్టండి. ఫోకస్ అన్నారు కదా madhavi, మేము ఫోకస్ వేరే దానిలో పెడతాము అంటే కుదరదు. Focus should be in the right direction. Okay, ఎందుకంటే Shani is known to be the planet who has no mercy. వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. మర్సీ లేనిది ఎవరికి జనరల్గా? తల్లి అయితే కరిగిపోతుంది, తండ్రికే కదా, అవునా? దగ్గర తీస్తారు, బట్ కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఆ తల్లికి మమకారం, ఆ కన్న పేగు అవన్నీ ఉంటాయి. బట్ తండ్రి అనేసరికి డిసిప్లిన్, మన లైఫ్ని చాలా బ్యూటిఫుల్గా నేర్చుకోవాలి అనే ఆ తపన తల్లి తండ్రి ఆలోచనలో గుండెల్లో ఉంటుంది. అదే సాటర్న్. సాటర్న్ని కనుక అలా గనక పరిగణించుకున్నట్లయితే మనందరి లైఫ్స్ చాలా బాగుంటాయండి. బట్ సాటర్న్ని కనుక ఒక శాడిస్ట్ లాగా చూసినట్లయితే ఆయన చేసే మంచి కూడా చేయడం మానేస్తారు, రైట్? ఓకే, ఎవరైతే ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు పుట్టిన వాళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉంటుందో మనం చక్కగా చూద్దాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ నాలుగు డేట్స్లో పుట్టిన వాళ్ళందరికీ కూడాను మీకు చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా discipline and focus and integrity ఒకటి యాడ్ చేస్తాను. Because you are you guys are number ones. అంటే మిగతా నంబర్లకి ఇంటిగ్రిటీ అక్కర్లేదా madhavi అని కమెంట్లు ఆలోచించక్కర్లేదు. Because it is like everybody has to be integral. But one, మీరు కల్లో కూడా ఇంటిగ్రిటీ నుంచి డీవియేట్ అవ్వలేరు. మీరు ఒకవేళ డీవియేట్ అయితే లైఫ్ సాచురేషన్ ఆ సెకండ్ నుంచే మొదలైపోతుంది అండ్ నాది గ్యారంటీ, రైట్? అబద్ధం చెప్పడం, సరదాకి అబద్ధాలు చెప్పడం, ఆ పొరపాటున అబద్ధాలు చెప్పడం, పర్వాలేదులే అని అబద్ధం చెప్పడం, ఐదు నిమిషాల తర్వాత నిజం చెప్దాం అనుకోవడం, ఐదు నిమిషాల్లో చెడు జరుగుతుంది, జాగ్రత్త, రైట్? సో నంబర్ వన్స్ అందరూ కూడా చాలా చాలా ఇంటిగ్రల్గా ఉంటారు ఇన్ జనరల్ అని అనుకుంటున్నాను. అండ్ ఒకవేళ పొరపాటున చిన్న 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 ఇంత చిన్న అబద్ధం కనుక మనం చెప్తున్నట్లయితే ప్లీజ్ దయుంచి ఈ సంవత్సరం మనం చక్కగా డిసిప్లిన్తో ఆ చిన్నపాటి అబద్ధం కూడా, చిన్నపాటి నిజం దాచడం, ఓకే అబద్ధం అని అనొద్దు, that's negative. So చిన్నపాటి నిజం దాచటం మనం చెప్పొద్దు, ఓకే? అది కనుక చేసినట్లయితే మీ వర్క్స్ అన్నీ కూడా చాలా చక్కగా ముందుకెళ్తాయి. Administration, work, service, business, employment, whatever profession you're in, మీకు చాలా చక్కగా ముందుకు వెళ్ళడానికి మీకు అన్ని రకాలుగా సహాయపడుతుంది ఈ సంవత్సరం. Second and very important, paternal properties, maternal properties, ancestral properties, court కేసుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా this year is going to be very crucial. ఈ ఇయర్ దయుంచి మీ హార్డ్ వర్క్ అంతా పెట్టండి. దయుంచి లీగల్ సిస్టమ్ని నమ్ముకోండి. దయుంచి మంచి లాయర్ల యొక్క సహాయం మీరు ఆ, తీసుకోండి. ఆ, మీరు ఎంతో చక్కగా judiciary system, Indian judiciary system, which I believe is wonderful in the world, and I have great respect for all of them. And చాలా చక్కగా వాళ్ళ సహాయ స- ఆ, ఆ, సహాయాన్ని కోరి ఎంతో చక్కగా మీ పాయింట్స్ అన్ని ముందు పెట్టండి. బట్ here ఏ మాత్రం నిజం దాచొద్దు అంటారు కదా, లాయర్ దగ్గర, డాక్టర్ దగ్గర, astrologer దగ్గర దొరికిపోతాం. ఈ ముగ్గురు దగ్గర ఎప్పుడు కూడా నిజం దాచకూడదు, ఎందుకంటే ఈ ముగ్గురికి ఆ తెలివితేటలు ఉంటాయి పట్టుకోవడానికి. సో ప్లీజ్ అలాంటివన్నీ చేయకండి, because it is very easy to catch for us. And చాలా చక్కగా మీ పాయింటర్స్ అన్ని పెట్టండి, మీ భయాల్ని వాళ్ళు ముందు పెట్టండి. మీ ఆ, ఆ, ఏమన్నా తప్పులు పొరపాటున మనం కనుక చేస్తున్నట్లయితే అవి కూడా నిర్భయంగా చెప్పేసేయండి, నో ప్రాబ్లం. పరిష్కారం వస్తుంది నిజం చెప్తే. Okay, it's going to be a wonderful year. But all you ones out there, one point for you guys, please do not wear anything in black. No shoe in black, no chappal in black, no sandals in black, no um, nothing in black, sandals, whatever it is. ఇంట్లో వేసుకునే చెప్పులే కదా అంటే ఇంట్లో జారి పడతారు, ఓకేనా? కాదు కదా. సో అందుకని బ్లాక్ ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దండి. And any other clothes for you are all okay. ఆదివారం రోజు దయుంచి గమనించండి, ఆదివారం రోజు మినప్పప్పుతో చేసిన ఎటువంటి పదార్థాలు, గుత్తి వంకాయలు, తర్వాత నువ్వులతో చేసిన ఎటువంటి పదార్థాలు ఈ సంవత్సరం కన్జ్యూమ్ చేయొద్దు. There is one tip for you guys. రోజు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేవంగానే, అఫ్ కోర్స్ బ్రష్ చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకోండి. Your days and your months and your year will go very beautiful. Thank you very much.